అందరికీ నమస్కారం. నాకీ పెళ్లి వద్దు అనే కథలోని తర్వాత భాగాన్ని తెలుసుకుందాం. పో వదినా. అవునులే, నీకు తమాషాగా ఉంది కదూ. సర్లే, నిజంగా రారేమో. నీ వంటలన్నీ తీసుకెళ్ళి అవతల పారేయి. పాపం, ఇందాకట్నుంచి కష్టపడి చేశావు. కోపంగా సుజాత అక్కట్నుంచి లేచిపోయింది. బావుంది. ఆయనగారు రాకపోతే మా నోళ్ళేమైనాయి? మధ్య మమ్మల్ని పస్తులు పడుకోమంటున్నావా ఏమిటి? శాంత నవ్వుతూ వెళ్ళిపోయింది. వదినగారి దగ్గర నుంచి లేచి వచ్చేసిన సుజాతకి అనుకోకుండా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజమే, ఒకవేళ అతను నిజంగా రాకపోతే? వస్తాడని మనసు గట్టిగా చేస్తోంది ఏమో. వదినన్నట్లు హఠాత్తుగా ఏ అర్జెంటు పనైనా తగిలితే? హఠాత్తుగా సుజాతకి ఆ రాత్రి, ఆ నిశ్శబ్దం, తనలా ఎదురు చూడటం అంతా చప్పగా అనిపించింది. ఏదో తెలియని నీరసం గుండెల్లో ప్రవేశించి ఉత్సాహాన్నంతా లాగేసింది. అసలివాళ తనంత అలంకరణ చేసుకుందెందుకు? అన్నయ్య వదిన చూస్తున్నారనే సిగ్గు కూడా లేకుండా. చీచీ, తను సామాన్యంగా ఎందుకుండలేదు? ఒకవేళ అతనొస్తే? ఏ అలంకరణ లేక ఉదాసీనంగా ఉన్న తనని చూసి ఏమనుకుంటాడు? నే రావటం అనేది ఈ అమ్మాయికి ఏమంత గొప్ప విషయంగా లేదు కాబోలు అనుకోడు? వస్తూనే మొదటి చూపులోనే అతని మనసు నొప్పించడం కాదు. తల్లో నుంచి వద్దు తీసేద్దాం అనుకుంటున్న పూలని సుజాత చేతులు ఈ ఆలోచన రాగానే మళ్ళీ అలాగే ఉంచేశాయి. ఇంతలో వాకిట్లో నుంచి సుధాకరం అన్న పిలుపు వినిపించింది. ఎవరు అంటూ అవతలకు వచ్చింది సుజాత. వచ్చింది రంగధామం. అన్నయ్య ఉన్నారా అమ్మా అన్నాడతను కొత్త అలంకరణలో రాత్రి రాణిలా మెరిసిపోతూ వచ్చి గుమ్మంలో నిలబడిన సుజాతని చూస్తూ. ఉన్నారు, పిలుస్తాను కూర్చోండి. వరండాలో ఉన్న కుర్చీ చూపించి వెనక్కి తిరిగి లోపలికి వచ్చేస్తుండగా ఎవరు అంటూ ఇంతలో సుధాకరమే బయటికి వచ్చాడు. కాలేజీకి ట్రంక్ కాలు వచ్చిందోయ్, శేఖరం కారు యాక్సిడెంట్ అయిందట. ముందుకి అడుగులు వేస్తున్న సుజాత చటుక్కున ఆగిపోయి గిరుక్కున వెనక్కి తిరిగింది. బెజవాడకి 30 మైళ్ళ దూరంలోనే కారేదైనా పంపించాలి. కారా? యాక్సిడెంటా? శేఖరం సంగతేనా నువ్వు చెప్పేది? కంగారుగా అన్నాడు సుధాకరం. గుమ్మం దాకా వచ్చిన సుజాత స్థాణువులా నిలబడిపోయింది. ప్రపంచమంతా గిర్రున తిరిగినట్టయింది. ఏదో తెలియని శక్తి సుజాతని తేలిక చేసేసి భూమి మీద నుంచి ఆకాశంలోకి విసిరేస్తోంది. శూన్యంలో గిరగిరా తిరుగుతున్న సుజాత నుంచి తల్లో పూలు, ఒంటి మీద బట్టలు విడిపోయి భూమి మీదకు రాలిపోతున్నాయి. గుమ్మాన్ని చేత్తో గట్టిగా పట్టుకున్న సుజాతకి తను కెవ్వుమంటం కాని, రంగధామంతో మాట్లాడుతున్న అన్నగారు త్రుళ్ళిపడి గబగబా వెనక్కు వచ్చి పడిపోతున్న తనని చేతుల్లో పట్టి ఆపటం కానీ సుజాతకు తెలియదు. సుజాతకి మళ్ళీ మెలకువ వచ్చేసరికి తను మంచం మీదున్నట్లుగా ఎవరో తలవైపు కూర్చొని తన మొహం మీదకు వంగి ఆదుర్దాగా పరిశీలిస్తున్నట్లుగా తోచింది.
వదినా! అస్పష్టంగా ఉన్న తలుక్కుమన్న ఒంటిరాయి ముక్కుపొడకను చూసి తన దగ్గర కూర్చున్నది వదినగారని గ్రహించిన సుజాత మెల్లగా నీరసంగా అంది. మెలకువ వచ్చిందా? మృదువుగా అడిగింది శాంత. తనకేమైంది? సుజాతకు గుర్తొచ్చింది. యాక్సిడెంట్ అయిందని, ట్రంక్ కాలు వచ్చిందని, మరో కారు పంపించాలని చెప్తున్నాడు. మరి కారు పంపించాలంటే మనుషులు బాగా గాయపడ్డారన్నమాట. శేఖరానికి ఎలా ఉంది? తనెవర్ని అడగాలి? పూర్తిగా మెలకువ వస్తే లేచి కొంచెం వేడివేడి కాఫీ తాగు, కంగారు పడకు. అన్నయ్య కారు తీసుకుని వెళ్ళి చాలాసేపు అయింది. ఈ పాటికి తిరిగి వచ్చేస్తుండవచ్చు. సుజాత ధైర్యం చెప్తున్నట్లుగా దగ్గరకు వంగి చెప్పింది. చాలాసేపయిందా వెళ్ళి అన్నయ్య? అస్పష్టంగా అంది సుజాత. అంతకంటే ఏం అడగాలో తోచలేదు. తన దురదృష్టాన్ని ఈ పాటికి కారులో వేసుకుని సుధాకరం తిరిగి వస్తుండవచ్చు. అంతకు మించి చెప్పదలుచుకోలేదులా ఉంది శాంత. నువ్వు లేచి కాఫీ తాగు, కాస్త ప్రాణం వచ్చినట్లుంటుంది. సుజాత కళ్ళ నుంచి ప్రక్కలకు వెచ్చగా కారిపోతున్న నీళ్ళని చేత్తో తుడుస్తూ అంది శాంత. తన మనసు కూడా ఎలాగో ఉంది. ఇందాక తమాషాకి తను రాలేదేమో అని తనను ఎగతాళి చేసింది. ఎన్నడూ లేంది తన నోటి నుంచి అలా పరిహాసం ఎందుకు వచ్చింది వాలా? సుజాత లేచి కూర్చుంది. ఇంకాసేపు పడుకో, అప్పుడే లేవకు అంటున్న వదినగారిని లక్ష్య పెట్టకుండా, నేనిప్పుడే ఈ పెండ్లి వద్దని చెప్పలేదు, మీరెవరూ నా మాట వినలేదు, నాకు తెలుసు. అత్తయ్య మాట అక్షరాలా నిజమవుతుంది. హఠాత్తుగా మోకాళ్ళ మధ్య తలంచుకొని ఏడవటం మొదలుపెట్టింది సుజాత. ఇది మరీ బాగుంది, ఏమిటా పిచ్చి మాటలు మందలించింది శాంత. మొదట్నుంచి నా మాటలు మీరెలాగో తోసేశారు. నాకు తెలుసు వదినా, నా క్షోభ, నా భయం మీరెప్పుడూ ఆలోచించలేరు. లేకపోతే ఇన్ని దేశాలు కారులో తిరిగిన మనిషికి ఈ యాక్సిడెంట్ ఏమిటి? నా దురదృష్టం కాబోతే నువ్వు అన్నయ్య కలిసి అతన్ని మోసం చేసి నన్ను అతనికి అంటగట్టారు. అర్థం లేని ఈ మాటలకి ఏం జవాబు చెప్పాలో శాంతకి తోచలేదు. అవతల గదిలో నుంచి పిల్లాడి ఏడుపు వినిపించటంతో లేచి వెళ్ళిపోయింది. ఒంటరిగా శూన్యంలో మిగిలిపోయిన సుజాతకి దుఃఖం మరింత కట్టలు తెంచుకుని ప్రవహించింది. ఎన్ని అనుకుంది తను, అతనికి ఎన్ని చెప్పాలనుకుంది. ఈ 10 రోజుల్లో అతనితో తను గడపబోయే జీవితాన్ని గురించి ఎన్ని కలలు కనింది. అసలు ఈ విషయం ఎలా మర్చిపోగలిగింది? అసలు పెళ్ళైన తర్వాత అతని వెంట ఉండకుండా తను దూరంగా ఎందుకుంది? తన కోసం ఆత్రంగా పరిగెత్తుకొస్తూ పడి దెబ్బలు తినడం. భగవాన్! రక్తపు మడుగులో తేలుతున్న శేఖరం సుజాత కళ్ళ ముందు మెదిలాడు. ఇంతలో మళ్ళీ గదిలో అడుగుల చప్పుడు వినిపించింది. సుజాత తలెత్తకుండానే మరింత ఏడుస్తూ, వదినా, అన్నయ్య ఇంకా రాలేదేం? వెంట అసలు నన్ను తీసుకెళ్లకుండా ఎందుకెళ్ళాడు? నేనేమవ్వను అంటూ అస్పష్టంగా అంది. బలంగా ఉన్న చెయ్యి మృదువుగా సుజాత చేతి మీద పడింది. అన్నయ్య స్పర్శతో ఉలిక్కిపడి తలెత్తి చూసిన సుజాత కొయ్యబారిపోయింది. తను చూస్తున్నది వాస్తవమో అబద్ధమో అర్థం కాలేదు. ఎదురుగుండా నలిగిన బట్టలతో చెదిరిపోయిన జుట్టుతో కొంచెం అలసటగా అయినా నవ్వుతూ శేఖరం నిలబడ్డాడు. సుజాత! అతని కంఠం బరువుగా జీరుగా వినిపించింది. మీరా? ఇంకా తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయేమో అనే అనుమానంతో తెల్లబోతూ రెప్పవాల్చకుండా చూస్తోంది. నేనే. దాదాపు మృత్యుముఖంలోకి వెళ్ళి వెంట్రుకవాసిలో తప్పించుకొని బయటపడ్చాను మంచం మీద కూలబడుతూ అన్నాడు శేఖరం. సుజాత అతని ఒళ్ళో వాలిపోయింది. ఒకవేళ ఇది కలే అయితే, తన మతి భ్రమిస్తే అది శాశ్వతంగా ఉండిపోవాలనిపిస్తుంది సుజాత మనసుకి. మీరేనా? మీరేనని ఇది నిజమని చెప్పండి, శేఖరం చేతిని గట్టిగా రెండు చేతులతో పట్టుకుంటూ అంది. సుజాత మాటలకి జవాబుగా శేఖరం తల నిమురుతూ ఉండిపోయాడు. అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఎవరిదో కంఠం వినిపించడం వల్ల కాబోలు. బాబుకి పాలిస్తున్న శాంత అలాగే లేచి వచ్చింది. వస్తూనే గుమ్మంలో నుంచి కనిపిస్తున్న దృశ్యం చూసి తెల్లబోయి గబగబా పైట చెంగు సరిచేసుకుంది. గుమ్మంలో కనిపించిన శాంతను చూసి శేఖరం నవ్వాడు. లేచి నిలబడటానికి వీల్లేనంత గట్టిగా పెనవేసుకుని ఒళ్ళో ఉంది సుజాత. నా కళ్ళని నమ్మలేకపోతున్నాను అంది శాంత లోపలికి వస్తూ. సమాధానంగా శేఖరం నవ్వుతూ, నేను అంతే, మిమ్మల్నంతా మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. అదృష్టం కొద్దీ బయటపడ్డాను కానీ కారు తుక్కు తుక్కు అయింది శేఖరం చెప్పడం మొదలుపెట్టాడు. కారు ఖాళీగానే వస్తోంది కదా అని తెలిసిన వాళ్ళు వస్తుంటే వాళ్ళని కూడా ఎక్కించుకొచ్చాడట. అప్పటి వరకు అతనే డ్రైవ్ చేశాట. కొద్దిగా అలసట అనిపించి వెనుక కూర్చున్న వాళ్ళలో డ్రైవింగ్ బాగా తెలిసిన అతన్ని స్టీరింగ్ తీసుకోమన్నాడట అని తను వెనక కూర్చున్నాడు. ఆ కూర్చోవటంలో బ్యాక్ డోర్ సరిగ్గా పడలేదు. ఆ పడకపోవడమే శేఖరం క్షేమంగా తిరిగి రావటానికి కారణమైంది. ఎదురుగుండా వస్తున్న లారీని తప్పించడానికి ప్రక్కకు తిరిగిన అతను మరీ రెండు సైకిళ్ళు అడ్డు రావటంతో అవి రెండు అడ్డదిడ్డంగా రోడ్డు మధ్య పరిగెత్తటంతో వాటిని తప్పించుకోవటంలో కారు వెళ్ళి పక్కనున్న చెట్టుకి గుద్దుకుంది.
అంతా క్షణంలో జరిగిపోయింది. వెనుక కూర్చున్న శేఖరం మరో అతను తలుపు సరిగ్గా పడకపోవటంతో విసిరేసినట్లు వెళ్ళి అంత దూరాన పడ్డారు. డ్రైవింగ్ సీటులో కూర్చున్న అతను మటుకు చెట్టు గుద్దుకుని తలక్రిందులైన కారులో ఇరుక్కుపోయాడు. అతనికి మటుకు బాగా గాయాలు తగిలాయి. శేఖరం చెప్తున్న దానికి సుజాత, శాంత ఇద్దరూ ఊపిరి పీల్చటం మర్చిపోయి వింటున్నారు. అదృష్టవశాత్తు అక్కడికి 6 మైళ్ళ దూరంలో చిన్న ఊరు ఉంది. అక్కడకు వెళ్ళి అక్కడ నుంచి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసులో నుంచి బెజవాడకు ఫోన్ చేశారు. సుధాకరం కారు తీసుకుని వచ్చేసరికి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసరు మరి ముగ్గురు సహాయంతో కారు సరిచేసి దెబ్బతిన్న అతన్ని యువతలకు లాగారు. అతని ఒంటి మీద స్పృహ లేదట, హాస్పిటల్లో చేర్చామని చెప్పాడు. వారెక్కడా అంది శాంత సుధాకరాన్ని గురించి అడుగుతూ. నాతో పాటు వెనక కూర్చున్న అతన్ని ఇంటి దగ్గర దించి కారు ఇచ్చేసి రావటానికి వెళ్ళాడు. వదిన వచ్చింది. లేచి సరిగ్గా కూర్చోవాలని కాసేపు అనిపించింది సుజాత. కానీ లేచేందుకు ఓపికే లేకపోయింది. ఇంతలో సుధాకరం వచ్చాడు. సుజాత లేచిందా, ఎలా ఉంది అంటూ. రంగధామం వచ్చి యాక్సిడెంట్ అయిందనగానే నిలబడ్డది నిలబడ్డట్లే విరుచుకు పడిపోయింది శేఖరంతో అన్నాడు. అలాగా, నాకు చెప్పనేలేదు. ఏం చెప్పమంటావు, నిన్ను సవ్యంగా చూసిన తర్వాత కానీ నా మతి నాకు తిరిగి రాలేదు అంటూ శాంత వైపు తిరిగి, ఏమే వేడి నీళ్లు స్నానానికి ఉన్నాయేమో చూడు, స్నానం చేస్తే గాని కాస్త ప్రాణం రాదు అన్నాడు. శాంత లోపలికి వెళ్ళిపోయింది. అబ్బా, ఇవాళ లేచి ఎవరి ముఖం చూశామో గాని అందరం అదృష్టవంతులం. ఏది మీ చెల్లెల్ని కాస్త కాఫీ అయినా ఇచ్చిందా నాకు అని శాంత అని పిలుస్తూ సుధాకర్ లేచి లోపలికి వెళ్ళాడు. ఆ రాత్రి పడుకోబోతుండగా, ఇంకా ఎందుకు అలా మాటిమాటికి కళ్ళనీళ్లు పెట్టుకుంటావు, నేను క్షేమంగానే తిరిగి వచ్చేశానుగా అన్నాడు శేఖరం సుజాతాని దగ్గరకు లాక్కుంటూ. మీరు ఆడపిల్ల అయితే అప్పుడు తెలిసేది మీకు, కన్నీళ్ల మధ్య నవ్వుతూ అంది సుజాత. అబ్బో అలాగా, నేను ఆడపిల్ల అయితే నువ్వు మగపిల్లవాడిగా పుట్టద్దు మరి అన్నాడు శేఖరం. నిజంగా నాకేదో పీడకల జరిగిపోయినట్లనిపిస్తోంది, భర్త చేతుల్లో ఒదిగిపోయి గుండెల కంటుకుపోతూ అంది. నేనిలా తిరిగి రావటం కేవలం నీ అదృష్టమే సుజాత. తిరిగి వస్తుంటే నాకదే అనిపించింది. భగవంతుడెప్పుడూ చాలా మంచివాడని బామ్మ అంటూ ఉంటుంది. ఇలాంటి భార్యనిచ్చి జీవితం లేకుండా చేస్తే ఏమైపోవాలి నేను? సుజాత నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. నిజమే, నేను అదృష్టవంతురాలనే.
ఆ నమ్మకము నాకు ఇప్పుడు ఏర్పడింది. ఇక నుంచి మీరు క్షణం కూడా నన్ను వదలొద్దు. మీరు ప్రక్కనున్నప్పుడు ఎంతో అందమైన భావాలని కలిగించే ఊహ మీరు లేకపోతే నాకు నరకాన్ని చూపిస్తుంది. నేనది భరించలేను. ఆగి ఆగి అస్పష్టంగా అంది సుజాత, తనని బలంగా చుట్టేసిన భర్త చేతుల్లో మరింత ఒదిగిపోతూ. కథ ఇంతటితో ముగిసిందండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.